Hi friends, welcome back to my channel. ఇవాళ ఏడవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని పదకొండవ లెసన్ వచ్చేసి బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠంలోని ముఖ్యమైన బిట్స్ అనేది ఇవాళ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడే స్టార్ట్ చేసేద్దాం. పదకొండవ లెసన్ బాలచంద్రుని ప్రతిజ్ఞ, కవి శ్రీనాథుడు. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ద్విపద ప్రక్రియ. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠం యొక్క ఇతివృత్తం శౌర్య పరాక్రమాలు. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠమును రచించినది ఎవరు? శ్రీనాథుడు. బాలచంద్రుని తల్లి పేరు ఏమిటి? ఐతమ్మ. సరయు నది తీరమది కోసల దేశం ఉన్నది. ఈ వాక్యంలో ఏ విభక్తి ప్రత్యయం ఉందో గుర్తించండి. సప్తమి విభక్తి. కౌరవ పాండవులకు గురువుగా ఎవరు ఉన్నారు? ద్రోణుడు. సాహితీ తరంగ సంగీత రసధుని తెలుగు భాష అని అన్నది ఎవరు? నండూరి రామకృష్ణాచార్యులు. ప్రథమ మీద పరుషములకు గషడదవలు బహుళంగానుగు అని ఇది ఏ సంధి సూత్రం? గషడదవాదిశ సంధి. వాక్యంలోని కొన్ని పదాల మధ్యన చేరే అందును నన్ అనే ప్రత్యయాలను ఏ విభక్తిగా చెప్పవచ్చు? సప్తమి విభక్తి. క్రింది ఇచ్చిన వారిలో కవి సార్వభౌముడు అని ఎవరికి బిరుదు ఉంది? శ్రీనాథుడు. కవి సార్వభౌముడు అయిన శ్రీనాథ మహాకవి ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు? పెదకోమటి వేమారెడ్డి. క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. రెండు పాదాలు గల పద్యం ద్విపద. ద్విపద అనగా యోగ్యమైనది. కరెక్ట్ రెండు. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠాన్ని శ్రీనాథుడు రచించిన ఏ రచన నుంచి గ్రహించబడినది? పల్నాటి వీర చరిత్ర. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠంలో నీ పౌరుషం బొంగరాలాటలో కాదు, యుద్ధభూమిలో చూపించు, పల్నాటి వీరత్వాన్ని ప్రదర్శించు అని ఎవరు ఎవరితో అన్నారు? అన్నమ్మ బాలచంద్రునితో. క్రింది ఇచ్చిన వారిలో ఎవరు రాసిన చాటు పద్యాలు ఆంధ్రదేశమంతా ప్రసిద్ధి చెందాయి? శ్రీనాథుడు. క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. జలది మంచు నీరు తప్పిది. రణము యుద్ధము కరెక్ట్. శైలము కొండ కరెక్ట్. పృథ్వీ భూమి కరెక్ట్. క్రింది ఇచ్చిన వ్యతిరేక పదాల జతల్లో సరికాని జత భయం అభయం సరికాని జత ఇది. భువి నేల తప్పిది. న్యాయం అన్యాయం కరెక్ట్ అనమాట. సాధారణంగా వాక్యములో సామీప్య విషయ సంబంధాన్ని అంతటా వ్యాపించటాన్ని గురించి చెప్పట చెప్పేటప్పుడు ఉపయోగించే విభక్తి ఏది? సప్తమి విభక్తి.
క్రింది ఇచ్చిన పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. పై పద్యాలలో విజయుడు అంటే ఎవరు? అర్జునుడు. పై పద్యం ఆధారంగా కౌరవుల మీద గదపట్టి యుద్ధం చేసిందెవరు? భీముడు. ఇదిగోండి, ఈ పద్యం అయితే చదివేసి వాటికైతే జవాబులు రాయడమే. జవాబులు అయితే చెప్పేస్తాను, పద్యం మనకి టైం ఎక్కువైపోద్ది. కౌరవుల మీద గదపట్టి యుద్ధం చేసింది ఎవరు? భీముడు. పై పద్యంలో నాదు శౌర్యంబులు నాదు అంటే ఎవరు? బాలచంద్రుడు. క్రింది ఇచ్చిన పద్యమును చదివి ప ప్రశ్నలకు జవాబులు రాయండి. ఎందుకండి, వాయుపుత్రుడు లంకబడి తోడజొచ్చి భస్మంబు గావించు భ్రమించి పద్యం అన్నమాట. చూడండి, పై పద్యం ఆధారంగా వాయుపుత్రుడు అంటే ఎవరు? ఆంజనేయుడు. పై పద్యం ఆధారంగా మందర శైలము ఏ సముద్రంలో ఆధారంగా నిలిచింది? పాల సముద్రం. పై పద్య పై పద్యం ఆధారంగా పాలాక్షుడు అంటే ఎవరు గుర్తించండి? శివుడు. క్రింది ఇచ్చిన పద్యమును చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. అన్నీ ఇవే ఇచ్చున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ పద్యం ఇచ్చేస్తున్నాడు. పద్యాన్ని బాగా చదువుకోండి, నేనైతే ఆన్సర్లు చెప్పేస్తా. పై పద్యం ఆధారంగా పాదోది అంటే అర్థమేమిటి? సముద్రం. పై పద్యం ఆధారంగా భయంకరమైన పులిని ఏవి ఎదిరించలేవు? పశువుల సమూహం. పై పద్యంలో సాల్వము అనగా అర్థమేమిటి? డేగ. పై పద్యం ఆధారంగా వేగంలో శివంగికి సాటి కావు? జింకల సమూహం. భారతదేశ చరిత్రలో రాజ్యాకాంక్షతో జరిగిన యుద్ధాలు కొన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం జరిగిన యుద్ధాలు మరికొన్ని. ఇలా ధర్మం వైపు నిలిచిన వారికి కొన్ని కష్టాలు ఎదురైనా చివరగా విజయాన్ని సాధించడం చూడవచ్చు. అలా ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడం ఉద్దేశంగా గల పాఠం ఏదో గుర్తించండి. బాలచంద్రుడి ప్రతిజ్ఞ. క్రింది వానిలో ప్రకృతి వికృతులను జతపరచండి. పుత్రుడు బొటెడు, రాక్షసుడు రక్షసుడు, పృథ్వీ పుడమి, పశువు పసలము, భస్మము బసుమము, పరిచము మిరియము. క్రింది ఇచ్చిన పదాలకు అర్థాలను జతపరచండి. మది మనసు, ఊర్విసుడు ఊర్విసుడు అంటే మహారాజు, దళము అంటే సైన్యం, విక్రమము పరాక్రమం, సంతోషము వేడుక, వనము అడవి, దహనుడు అగ్ని. క్రింది ఇచ్చిన పర్యాయ పదాలలో జత పర్యాయ పద జతలలో సరికాని జతను గుర్తించండి. జ్వాలనుడు వాహిగ్ని అగ్ని, ఉదది అంబుది పదోది పదోది, సమరం శక్తి రణం. కరెక్ట్, మూడు కరెక్టే. క్రింది ఇచ్చిన పదం సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి.
కొలువు చేసిరి, కొలువు ప్లస్ చేసిరి కరెక్టు. పాలు ఓక, పాలు ప్లస్ ఓక కరెక్టు. నిజము తెలిసి, నిజము ప్లస్ తెలిసి కరెక్టు. గొప్పవాడు గదా, గొప్పవాడు ప్లస్ గొప్పవాడు ప్లస్ గదా తప్పిది. క్రింది ఇచ్చిన సమాస పదాలలో షష్ఠి తత్పురుష సమాస పదమును గుర్తించండి. మహా వాయుపుత్రుడు కరెక్ట్. మా ఇల్లు కరెక్టు. నా పుస్తకం కరెక్ట్. తల్లి మనసు కరెక్ట్. రాజు సైన్యం కరెక్ట్. ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి షష్ఠి తత్పురుష సమాస పదాలు అన్నమాట. క్రింది ఇచ్చిన పదాలకు వాటికి సంబంధించి సంధులకి జతపరచండి అని అడిగాడు ఇక్కడ. పాలాక్షుడు అంటే సవర్ణ దీర్ఘ సంధి. బాలుడని బాలుడు ప్లస్ అని ఉత్వ సంధి. వ్రాలిన ఎట్లు ఎడాగమ సంధి, వాలిన ఎట్లు ఎడాగమ సంధి. పాలు ఓక గషడ దవా సీద సంధి. ప్రాణము దీశను దీసెను సరళాదేశ సంధి. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, తెలుగు వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.